2 మీటర్ల క్లాత్తో trouser ప్యాంట్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ ట్రౌజర్కి కొలతలు ఫుల్ లెంత్ ఒకటి కావాలి, ఇంకా నడుము, ఇంకా థై, ఇంకా ఫుట్ దగ్గర మనం ఎంత పెట్టుకుంటామో అంత. కావాలనుకుంటే నీ లెంత్ కూడా తీసుకోవచ్చు. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం ఎలాగైనా వేసుకోవచ్చు. ఇలా ప్రింట్ ఉన్నదైతే మనం మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు అనమాట. ప్రింట్ అంటే లెంత్ వైజ్ చూసుకోవాలన్నమాట, స్ట్రైట్గా వేసుకోవాలా లేదా అడ్డంగా వేసుకోవాలా అనేది. ఇక్కడ నేనైతే నిలువుగా ఉన్నాయి కదా లైన్స్, అందుకనేసి నిలువుగా అయితే వేసుకున్నాను. ఇక్కడ పై వైపు అయితే మన నడుము ఎంతైతే ఉంటుందో దాంట్లో ఫోర్త్ పార్ట్ చేసుకోవాలి. ఫోర్త్ పార్ట్ చేసుకొని నార్మల్ అయితే నార్మల్గా ఉంటే 2 ఇంచెసే ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఎక్కువగా హెవీ సైజ్ ఉంటే 3 ఇంచ్ యాడ్ చేసుకోవాలి, లేదంటే ఒక 1 ఇంచు మనం ఖర్చు కూడా వదులుకోవచ్చు. నడుములు ఎంత ఎంత అయితే వచ్చిందో కూడా అంతే తీసుకోవాలి. అలా పిస్తక్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇటు చివరి నుంచి అటు చివరి వరకు పెట్టుకొని మిడిల్ పార్ట్ అయితే మనం మార్క్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను టేప్తో ఎలా అయితే సెంటర్గా తీసుకొని ఒక మార్క్ అయితే వేసుకున్నాను అలాగా. అలా ఫుల్ లెంత్ తీసుకొని ఫుల్ లెంత్ దగ్గర వేలు పెట్టేసి మళ్ళీ మిడిల్లో ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇది మనకు నీ లెంత్ అనమాట. మోకాలు దగ్గర మనకి ఎంత అయితే వస్తుందో దానికి 2 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి లూజింగ్ కోసం. అలా లూజింగ్ కోసం యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్జాంపుల్ 10 వచ్చింది అనుకోండి, ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అక్కడ మిడిల్గా పెట్టుకొని అటు 5 ఇంచ్ ఇటు 5 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి కింది వరకు. ఫుల్ లెంత్ ఎంతైతే ఉందో 36 లాస్ట్ కదా, అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మోకాళ్ళ దగ్గర ఎలా అయితే కొలుచుకున్నామో అలాగే పాదం దగ్గర కూడా అలాగే కొలుచుకోవాలి. ఇప్పుడు 7.5 ఉంది కదా, 7.5 కొలుచుకున్న తర్వాత మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర ఇలా టేప్ని సగంకి ఫోల్డింగ్ చేసుకొని అటు సగం ఇటు సగం, ఫర్ ఎగ్జాంపుల్ 6 ఉందనుకోండి, అటు 3 ఇంచ్ ఇటు 3 ఇంచ్ అలా ఉండాలన్నమాట. ఆ మార్కింగ్స్ అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత ఇలాంటి స్కేల్స్ అయితే ఉంటాయి. ఇలాంటి మార్కింగ్ స్కేల్స్ ఉంటాయి కదా, వాటితో అయితే మనం డ్రా చేసుకోవాలి. వీటి వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీటి గురించి డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను కుదిరితే లింక్ అయితే షేర్ చేస్తాను మీతో. అలా 2 సైడ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని ఫ్యాబ్రిక్లు ఏమవుతాయంటే సింక్ అవుతూ ఉంటాయి కదా, ఇది కాటను. ఇలా మార్కింగ్ చేసుకున్న దానికే కట్ చేసుకున్న ప్యాంట్ అయితే కుదురుతుంది, కాకపోతే కొంచెం టైట్ అవుతుంది అనమాట. అంటే మనం డైలీ వేర్కి వేసుకోవాలనుకున్నప్పుడు అంత కంఫర్ట్గా అనిపించదు. యాక్చువల్గా చెప్పాలంటే ఇలా మార్కింగ్ చేసుకున్న దాంతోనే కట్ చేసినామంటే అంటే ఎక్స్ట్రా ఖర్చు వదలకుండా ప్యాంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కాకపోతే డైలీ వేర్కి వేసుకోవాలంటే కంఫర్ట్ కావాలి కంఫర్ట్ కావాలి అని అంటారు. సో ఇక్కడ నేను 2 మీటర్స్ ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ చేస్తున్నందుకు నాకు పైన బెల్ట్ దగ్గర ఇంకా కింద పాదం దగ్గర కొంచెం జాయింట్ అయితే పడుతుందండి. ఇక్కడ ఎగ్జాక్ట్ లెంత్ అయితే ఉంది కదా, వీటికి లోపల ఫోల్డ్ చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి నేను పై సపరేట్గా జాయింట్ అయితే చేసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు కావాలనుకుంటే హాఫ్ ఇంచ్ వదులుకోవచ్చు, లేదంటే 1 ఇంచ్ కూడా ఎక్స్ట్రా మనం ఖర్చుకు పెట్టుకోవచ్చు అనమాట క్లాత్. ఇక్కడ నేనైతే ఒక 1 ఇంచ్ దాకా వదులుతున్నాను. అలా వదిలేసి మనం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి front part. Front part cut చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. రెండు ఒకేసారి అయితే కట్ చేసుకోకూడదు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నాను కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ని యూజ్ చేసి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లైన్స్ నాకు అడ్డంగా వచ్చాయి, చూస్తున్నారా మీరు? ఎందుకంటే నాకు ఫ్యాబ్రిక్ అయితే సరిపోవట్లేదండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్స్ట్రా 2 ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత పిస్తక్ దగ్గర అటు మనకు సైడ్ ఉంటాయి కదా, అక్కడ మాత్రం సేమ్ ఫ్రంట్ పార్ట్ ఎంతైతే ఉందో అంతకే మార్కింగ్ చేసుకోవాలి. ఇది క్రాస్గా వస్తుంది అనమాట. పిస్తక్ దగ్గర 2 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. సైడ్స్ మాత్రం సేమ్ మన ఫ్రంట్ పార్ట్ ఎంతైతే ఉంటుందో అంతే లెంత్ ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు పిస్తక్ దగ్గర కూడా సేమ్ అలాగే 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత మనం కావాలనుకుంటే ఇలా క్లాత్ ముందుకు జరిపి మనం సేమ్ ఇది ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అటు సైడ్ కట్ చేసుకుందాం, అంటే అటు చివర అంటే సైడ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్స్ కట్ చేసుకోవాలనుకుంటే ప్యాంట్ని మనం ఫ్రంట్ పార్ట్ని అటు చివర జరుపుకొని కట్ చేసుకుంటున్నాను కదా నేను ఇప్పుడు, అలాగైతే కట్ చేసుకోవచ్చు. ఇవి కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్ గిల్డింగ్ ఏం లేకుండా చూసుకోవాలి. ఫోల్డింగ్స్ ఏమన్నా పడితే మనకు కొంచెం కటింగ్ అనేది అంత నీట్గా ఉండదు. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఇది మనం కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ 2 ఇంచ్ ఎక్స్ట్రా మనం ఎందుకు వదులుతామంటే మనం ట్రౌజర్ వేసుకున్నప్పుడు కింది వైపు నుంచి పైకి లాగుతున్నట్లుగా వస్తుంది కదా కాళ్ళ దగ్గర, అలా రాకుండా ఉంటుంది అనమాట. లూజింగ్ ఎక్స్ట్రా ఉండాలి బ్యాక్ పార్ట్కి. ఫ్రంట్ ఎంత పెడతామో బ్యాక్ కూడా అంతే పెట్టామంటే అది అంతగా సెట్ అవ్వదనమాట. వెనక నుంచి అంతా జారుతున్నట్లుగా అనిపిస్తుంది ప్యాంటు. ఇలా ట్రౌజర్ ప్యాంట్లు స్టిచ్ చేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇక్కడ నేను చెప్తున్నాను కదా ముందు నుంచే, ఇక్కడ నాకు క్లాత్ కొంచెం తక్కువగా ఉందనేసి, అందుకనేసి ఈ క్లాత్ వచ్చేసి పై వైపు అయితే జాయింట్ వస్తుంది, ఇది కింది వైపు. జాయింట్ చేసుకోవడానికి తీసుకున్న క్లాత్ కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా తీసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మనకు ఎక్కువ తక్కువలు రాకుండా ఉంటాయి. ఇది వచ్చేసి పాకెట్, ఇంకా ఫ్రంట్ పార్ట్కి కింది వైపు పై వైపున వచ్చే జాయింట్స్ అనమాట ఇవి. ఓకే, క్లాత్ తక్కువగా ఉండడం వల్ల ఇన్ని జాయింట్స్ అయితే పడుతున్నాయి. అదే క్లాత్ ఎక్కువగా ఉంటే ఇన్ని జాయింట్స్ పడవు. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయండి.